Hello everyone, welcome back to our channel. ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. సో ఇది వచ్చేసి Christmas vlog అనమాట. ముందు రోజు మిడ్ నైట్ సర్వీస్ అయితే ఈ విధంగా నేను లైవ్లో అయితే చూశాను.
జన్మించిన వాడును.
క్రీస్తునందు దేవుని సంగమా, మొదటిగా అంతటి గుడుక యేసుక్రీస్తు ప్రభు యొక్క నామములో Christmas శుభములు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
Though skip emerging victorious, Lucius reveals that his hate celebrate the emperor. Among the attendees is Senator Thrax, in supporting Macrinus as a candidate for the upcoming. Dismisses the idea.
మహాకృప గత క్రిస్మస్ పండుగ దినము నుండి మరి యొక్క Christmas పండుగ దినం వరకు దేవుడు మనల్ని, మన కుటుంబాలను, మన సంఘాన్ని కాపాడి
During the event, it is decided to entertain the Lucius is pitted against a slave named Servius the Brute, and Lucius ultimately claims victory. Impressed, Emperor Geta questions Lucius about his origins.
మరి యొక్క Christmas పండుగ ఆరాధనలో మనల్ని ప్రవేశపెట్టి దేవుని ఆరాధించటానికి,
In response, Lucius recites lines from Virgil, subtly hinting at his Roman upbringing. This raises Macrinus's suspicions about Lucius's true background, as his speech and combat skills seem inconsistent with those of a Numidian.
దేవుని వాక్యాన్ని ధ్యానించటానికి,
Despite this, Lucius manages to maintain his cover.
యేసు ప్రభు యొక్క శరీర రక్తములలో పాలు పంపులు పొందటానికి దేవుడు మనకిచ్చిన ఈ మహా అనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను.
Meanwhile, Lucilla, Lucius's mother, is revealed
ఈ విధంగాను లైవ్ వింటూ ఇక్కడ నేనైతే మెహందీ అయితే పెట్టుకున్నాను. పండగలన్నా మనకి ఏదైనా చిన్న చిన్న సెలబ్రేషన్స్ ఉన్నా ఫస్ట్ మెహందీతోనే స్టార్ట్ చేస్తాం కదా, సో అదొక అలవాటుగా అయిపోయింది.
యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందున. చెంత చేరను రండి సర్వ జనాంగమా, సంతసముందుమా. ఖ్యాతి మీరగ వారు యేసును కాంచిరి, స్తుతులొనరించిరి.
అలా నైట్ ప్రేయర్ సర్వీస్ అయిన తర్వాత ఇంకా నేను పడుకుండిపోయాను. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఈ విధంగా మా హస్బెండ్కి అయితే బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ చేసేసి కిచెన్లో మొత్తం అన్ని గిన్నెలన్నీ వాష్ చేసేసి కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఇంకా నేను పెసరట్టు అయితే వేసుకున్నాను అనమాట. సో ఇంకా బాయిల్స్ అయితే ఎగ్స్ అయితే బాయిల్ చేసుకొని టీ అయితే చేసేసి మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా పాలు అయితే తాగేసి ఇంకా నేనైతే పెసరట్టు అయితే వేసుకొని నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయితే చేసేసాను. సో ముందు రోజు నైటే నేను ఈ విధంగా అయితే చికెన్ని మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాను, ఉప్పు పసుపు కారం వేసి. ఇప్పుడు ఇంకా మిగతా మసాలాలన్నీ కూడా ఈ విధంగా ఒకటొకటైతే వేసుకుంటూ బిర్యానీకి అయితే ప్రిపేర్ చేసి ఒక 1 అవర్ అయితే పక్కనైతే పెట్టుకోవాలి కదా, అవన్నీ కూడా రెడీ చేసి అవన్నీ కూడా వేసుకొని పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఇందులో మసాలా దినుసులు, బిర్యానీ మసాలా, ఇంకా కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా వేసి ఇలా స్పైసెస్ అన్నీ కూడా అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా అయితే వేస్తున్నాను. ఇవాళ నేను కాస్త స్పైసీగా చేసుకుందామని చెప్పేసి కాస్త ఎక్కువగానే స్పైసెస్ అయితే వేస్తున్నాను అనమాట. ఇలా అన్నీ వేసేసుకొని బాగా అంతా కూడా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా నేను మార్నింగ్ అవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. దానికి ఆయిల్ కూడా వేసేసి ఇంకా మొత్తం అంతా కలిపి ఒక 1 అవర్ పక్కన పెట్టాను. ఈ లోపల నేను స్నానం అయితే అవన్నీ కూడా చేసేసుకొని కాసేపు అయితే విధంగా అయితే ప్రేయర్ అయితే చేసుకున్నాను. తర్వాత ఇంకా నేను క్రిస్మస్కి డెకరేట్ చేసింది ఇదే అనమాట. క్రిస్మస్ ట్రీ నా దగ్గర చిన్నదే ఉంది, సో అదే పెట్టుకున్నాను. ఇంకా ప్రేయర్ అంతా అయిన తర్వాత ఇంకా నేను బిర్యానీ స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా మసాలా దినుసులు, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అవన్నీ రెడీ చేసుకొని రైస్ బాయిల్ చేయడానికి వాటర్ అయితే పెట్టేసుకున్నాను. ముందే రైస్ నేను నానబెట్టుకున్నాను అనమాట. ఇక్కడ చికెన్ కూడా నేను నిన్ననే మ్యారినేట్ చేసుకున్నాను పెట్టుకున్నాను లెగ్ పీసెస్ని. సో ఇంకేం వాటిని కూడా నేను ఒక ప్యాన్లో అయితే పెట్టుకొని వాటిని కూడా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ వాటర్ బాయిల్ చేస్తున్నాను కదా, ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా స్పైసెస్ అన్నీ కూడా వేసేసుకొని ఇంకా వాటిని అయితే బాయిల్ చేసుకుంటున్నాను. ఇందులోనే కాస్త ఆయిల్ అవన్నీ కూడా వేసాను అన్నమాట. సో రైస్ అయితే పొడి పొడిగా వస్తుంది. ఈ విధంగా ఆయిల్ కానీ నిమ్మరసం కానీ మనం వేసుకున్నామంటే ఇది బాయిల్ అవుతున్నప్పుడు వేసుకోవాలి. ఇంక ఇలా చక్కగా బాయిల్ అవుతుంటే ఇంకా నానబెట్టుకున్న రైస్ అయితే ఈ విధంగా అయితే ఇందులోకి అయితే వేసేసుకొని రైస్ అయితే కుక్ చేసుకుంటున్నాను. రైస్ ఉడికించుకున్న వాటర్ని ఒక గ్లాస్ అయితే ఈ విధంగా చికెన్ మ్యారినేట్ చేసుకున్న దానిపైన అయితే వేసుకొని ఇంకా కుక్ అయిన రైస్ని అయితే దీనిపైన అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను కాస్త గరం మసాలా, బిర్యానీ మసాలా, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అవన్నీ కూడా వేసి గాలి కూడా పోకుండా ఈ విధంగా అయితే క్యాప్ అయితే పెట్టేసి దమ్ చేసేసాను. ఇంకా లెగ్ పీసెస్ కూడా ఫ్రై చేసేసాను. తర్వాత మా హస్బెండ్ అయితే ఫిష్ అయితే చేయమన్నారు. ఒక్క 4 పీసెస్ అయితే ఉంటే వాటిని ఉప్పు, నిమ్మరసం వేసి బాగా కలిపి పక్కన పెట్టేశాను. ఫిష్ ఎప్పుడు ఫ్రై చేసుకున్నా ఇలా
కొద్దిగా కరివేపాకు.
కొద్దిగా పచ్చిమిర్చి వేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా మ్యారినేట్ చేసుకున్న ఫిషెస్ కూడా అది కూడా వేసేసి ఫిష్ కూడా ఫ్రై చేసేసాను. కంప్లీట్ అయిపోయింది. ఇంకా బిర్యానీ అయితే చక్కగా అయితే దమ్ అయిపోయింది అనమాట. నేను కుక్ అవుతుందో లేదో అనుకున్నాను, బట్ పీసెస్ అయితే చక్కగా కుక్ అయ్యాయి. బిర్యానీ కూడా టేస్ట్ కూడా చాలా బాగుంది. కాకపోతే కాస్త స్పైస్ అయితే ఎక్కువ అయింది. నేను స్పైస్ ఎక్కువ కావాలని మొత్తం స్పైసెస్ అన్నీ కూడా వేసాను కదా, సో అనుకున్నట్టుగానే స్పైసీగానే అనిపించింది. ఇంకా నేను కాస్త పాయసం కూడా చేశాను అనమాట, పండగ కదా. ఇవాళ ఈ లంచ్ ఐటమ్స్ అవన్నీ కూడా క్రిస్మస్కి నేను ఏవైతే ప్రిపేర్ చేశానో అవన్నీ కూడా సో డిన్నర్గా మా ఫ్రెండ్స్ వాళ్ళకైతే ఇవ్వాలని చెప్పేసి నేనైతే ఆఫ్టర్నూన్ అయితే ప్రిపేర్ చేశాను అన్నమాట. ఇక్కడ నాకు ఒక ఫ్రెండ్ ఉన్నారని చెప్పాను కదా, సో వాళ్ళకైతే నేను క్రిస్మస్కి ఈ విధంగా అయితే వాళ్ళకి ఫుడ్ అయితే ఇవ్వాలనుకున్నాను. అవన్నీ కూడా నేను రెడీ అయిపోయాను. మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఇంకా అన్నీ కూడా ప్యాక్ చేసుకొని వాళ్ళకి ఇవ్వడానికైతే నేను మా హస్బెండ్ అయితే ఇద్దరం అయితే వెళ్తున్నాము. ఇది వరకైతే ఎవరు లేకుంటుండే, సో ఈ క్రిస్మస్కి అయితే నాకు ఒకరంటూ ఒక ఫ్యామిలీ అంటూ ఉందన్నమాట, తెలిసిన వాళ్ళు. సో ఇంకా వాళ్ళతో నేను సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి ఈ విధంగా వాళ్ళకు కూడా ఇద్దామని చెప్పేసి నేనైతే వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ప్రిపేర్ చేసిన ఫుడ్ ఐటమ్స్ నేను లాస్ట్ వీడియోలో నేను స్వీట్స్ అయితే చేశానని ఒక వీడియో షేర్ చేశాను కదా, సో ఆ స్వీట్స్ అవన్నీ కూడా నేను అన్నీ కూడా ప్యాక్ చేసుకొని వాళ్ళకి ఇవ్వడానికి అయితే వెళ్ళిపోయి వాళ్ళకైతే కాసేపు కూర్చొని మాట్లాడి వాళ్ళకైతే ఇచ్చేసి వచ్చేసాము. ఈసారి క్రిస్మస్ అయితే కాస్త హ్యాపీగా అయితే ఈ విధంగా ఎండ్ అయిపోయింది అనమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇదనమాట. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్లు అయితే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోలో కొన్ని ఫొటోస్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.